హాయ్ అండి అందరికీ. మీకు యూఎస్లో వీడియోస్ అయితే చూపించాను కదా, ఇండియా వచ్చాక ఏం తీసుకొచ్చానో చూపిస్తాను కదా. ఫైనల్గా అయితే ఇదిగోండి ఏమేమి ఉన్నాయో. ఇవన్నీ అయితే ఇండియాకి తీసుకొచ్చాను. అబ్బా నలిగిపోయినాయి, కారిపోయినాయి. ఫ్రిడ్జ్లో చాక్లెట్ కారి కూడా పోయినాయి కొన్ని, ఏం పోయినాయో అదే స్మెల్ వస్తుంది. షూస్, చాక్లెట్స్, బెంగే క్రీమ్, పీలర్స్, నైఫ్, దాంట్లో కూడా ఉన్నాయి. ఆ జిప్పు తినాను అట్లా కొంచెం. తుడిచి అన్నీ అవి కూడా అన్నీ షూస్.
దీంట్లో కొన్ని, దీంట్లో ఎన్ని, దీంట్లో కొన్ని సగం పెట్టండి.
ఇది ఎవరికి? నాని గారికి.
దీంట్లో
ఎవరికి? సాకికి, నానికి. ఈ పెట్టారు నడతలే. అంత అసలు సరుకు దీంట్లో ఉంది, నీ సరుకు
ఎవరు సరుకు?
కాదు.
మొహం కూడా కనపడాలనేది.
ఈ
కనపడిన.
హ్యాండ్ బ్యాగులు మీ మమ్మీకి.
ఆహా, అమ్మ వద్దాను, అమ్మ వేసుకున్నాను.
గమ్ముండదు అరే నీకే సరే.
చూస్తున్నా.
అయ్యింది ముందు ఉంది నాకు.
పోయి.
అవి ఎందుకు తీసేది ముందు?
ఏమైంది? చర్చి
వద్దులే.
ఏం కాదులే, ఏందో
ఏమైద్ది?
సరికే ఉంది, సరికే ఉంది.
జాకెట్. ఇది ఒకటి, రెండు
ఏంటిది? Jacket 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 jacket.
Ray-Ban specs.
కలుస్తాయి.
ఎక్కువ షాపింగ్ ఏం చేయలేదు, సింపుల్గా ఇవి అయితే నేను యూఎస్ నుంచి తీసుకొచ్చాను అనమాట. కొన్ని వేరే వాళ్ళకి కూడా ఇచ్చేసాము. ఇవైతే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి తీసుకొచ్చాను నేను. మీకు కూడా చాక్లెట్స్ కావాలా చెప్పండి, పంపిస్తాను. బాయ్. హ్యాపీ. ఇదిగో నాన్న నేను.
రేపు.